ఈ సంవత్సరం మకర సంక్రాంతి ఎప్పుడు అని కొంతమందికి సందేహంగా ఉంది. అంటే జనవరి పద్నాలుగో తేదీన లేక జనవరి పదిహేనో తేదీన అని అడగటం జరిగింది. ఈ వీడియోలో మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి మహాపుణ్యకాలమైన ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆ తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో సూర్యుడు కొనసాగినంత కాలం ఉత్తరాయణం. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి విషయంలో కొన్ని వాదనలు వినిపించేవి. దీనికి కారణమేంటంటే జ్యోతిష శాస్త్రాన్ని ప్రధానంగా రెండు విధాలుగా గణిస్తారు. ఒకటి దృగ్గణితం అని, రెండవది పూర్వగణితమని రెండు పద్ధతులు ఉంటాయి. గ్రహాల స్థితిగతులను అనుసరించి కొంతమంది దృగ్గణిత సిద్ధాంతాన్ని, మరికొంతమంది పూర్వగణిత సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ సంవత్సరం దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం సూర్యుడు మకర రాశిలో జనవరి పద్నాలుగో తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాలకు ప్రవేశిస్తున్నాడు. కనుక జనవరి పద్నాలుగో తేదీన మకర సంక్రాంతిగా జరుపుకుంటున్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం ఈసారి జనవరి పద్నాలుగో తేదీ మంగళవారం మకర సంక్రాంతి వచ్చింది. అనగా పుష్యబహుళ పాడ్యమి మంగళవారం పునర్వసు నక్షత్రంలో బాలువకర్ణంలో రవి మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. అదే ఈ సంవత్సరం పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర పుష్యబహుళ పాడ్యమి అనగా జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు పుష్యమి నక్షత్రంలో విష్కంభం యోగంలో బాలవకర్ణంలో రవి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం కూడా ఈసారి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున మకర సంక్రాంతి అయింది. అంటే ఈసారి దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం చూసుకున్న, పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం చూసుకున్న మకర సంక్రాంతి అనేది జనవరి పద్నాలుగో తేదీనే అయ్యింది. ఇంతకుముందు ఈ సమయాల తేడాతో రెండు రోజులు ఈ పండుగను జరుపుకునేవారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు అలానే శ్రీశైల క్షేత్రం మరియు శృంగేరి శారదాపీఠంలో ప్రధానంగా పూర్వగణిత సిద్ధాంతాన్ని అనుసరించి పండుగలు నిర్ణయించి జరుపుకుంటారు. కానీ ఈసారి ఆ తేడాలు రాకుండా రెండు గణిత సిద్ధాంతాల ప్రకారం జనవరి పద్నాలుగో తేదీనే మకర సంక్రాంతి రావటం వల్ల ఈసారి అందరూ జనవరి పద్నాలుగో తేదీ మాత్రమే మకర సంక్రాంతిగా జరుపుకుంటున్నారు. కాబట్టి జనవరి పద్నాలుగో తేదీ మకర సంక్రాంతి జరుపుకోవటం అందరికీ శుభాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా చూసినట్లయితే ఈసారి భోగి పండుగ జనవరి పదమూడో తేదీ జరుపుకోవాలి. భోగి రోజు పిల్లలకు భోగి పళ్ళు పోయటం వల్ల వాళ్ళు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని అనాదిగా నమ్ముతున్నారు. ఇక మకర సంక్రాంతి జనవరి పద్నాలుగో తేదీ ఉంటుంది. ఈరోజు మకర సంక్రాంతి పుణ్యకాలం వచ్చి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, అనగా మొత్తం కాలం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల పాటు ఉంటుంది. ఇక ఈ ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల మకర సంక్రాంతి పుణ్యకాలంలో మకర సంక్రాంతి మహాపుణ్యకాలం వచ్చి జనవరి పద్నాలుగో తేదీ ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు, అంటే మొత్తం కాలం గంట యాభై రెండు నిమిషాల పాటు ఉంటుంది. ఎవరైతే ఈ మకర సంక్రాంతి మహాపుణ్యకాలంలో భక్తి శ్రద్ధలతో దేవతా అర్చనలు పూజలు చేస్తారో వారికి భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగేలా ఆ ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు దీవిస్తాడు. ఇది అత్యంత శుభకాలంగా అందరూ గ్రహించాలి. ఇక జనవరి పదిహేనవ తేదీ కనుమ పండుగగా జరుపుకుంటారు. అలానే జనవరి పదహారవ తేదీ ముక్కనుమగా మొత్తం సంక్రాంతిని నాలుగు రోజులు జరుపుకుంటారు. ఇక మకర సంక్రాంతి దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం సూర్యుడు మకర రాశిలో జనవరి పద్నాలుగో తేదీ ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాలకు పుష్యబహుళ పాడ్యమి మంగళవారం పునర్వసు నక్షత్రంలో బాలవ కర్ణంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల ఈ సంవత్సర ఫలితాలు ఇలా ఉంటాయి. ఈ సంవత్సరం ధరలు సాధారణంగా ఉంటాయి, దొంగతనాలు పెరుగుతాయి. అలానే దేశంలో భయం మరియు ఆందోళన కలుగుతుంది. యుద్ధ భయాలు, వ్యాధి భయం వేధిస్తాయి. ప్రజలకు అనారోగ్యం అధికంగా కలుగును. దగ్గు మరియు జలుబు అధికంగా వేధిస్తాయి. దేశాల మధ్య ఘర్షణలు జరుగుతాయి. వర్షాలు అధికంగా కురవవు. దీని కారణంగా దేశానికి కరువు వచ్చే ప్రమాదం ఉంది. ప్రజలు ఒకరినొకరు మోసం చేసుకుంటారు. స్వార్థం అధికంగా జనాల్లో చొరబడుతుంది. ఇలా మకర సంక్రాంతి ఫలితాలు ఉంటాయి. ఇక మకర సంక్రాంతి పుణ్యపురుషుడు ఈసారి ఎలా వస్తున్నాడు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయని అందరూ వేచి చూస్తారు. మకర సంక్రాంతి పుణ్యపురుషుడు ఈ సంవత్సరం మహోదర నామధేయంతో రక్తవర్ణంలో వస్త్రం ధరించి చందన లేపనంతో జాజి పుష్పాన్ని చేతితో పట్టుకొని ముత్యాలహారం ధరించి ఎరుపు రంగు గొడుగును పట్టుకొని వెండి పాత్ర పట్టుకొని అరటిపండు భక్షిస్తూ పులిని వాహనంగా చేసుకొని కోపంతో ఉన్న ముఖంతో దక్షిణ దిక్కుకు పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదున మంగళవారం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాలకు ప్రయాణం చేస్తాడు. ఖచ్చితంగా మనమందరం కూడా మకర సంక్రాంతి పురుషుడికి స్వాగతం పలకాలి. ఇలా మకర సంక్రాంతి పురుషుడు రావటం వల్ల దేశంలో కొన్ని పెనుమార్పులు వస్తాయి. వాటి ఫలితాలు ఎలా ఉంటాయి? సంక్రాంతి పురుషుని యొక్క రూపము మూడు శిరస్సులు, రెండు ముఖములు, నాలుగు నోరులు, మూడు కన్నులు, వేలాడు చెవులు, ఎర్రని దంతాలు, కిందకు జారిన కనుబొమ్మలు, పొడవగు ముక్కు, ఎనిమిది బాహువులు, రెండు పాదములు, నల్లని శరీర ఛాయతో వికృతంగా ఉండి నూరు యోజనముల ఎత్తు, పన్నెండు యోజనముల వెడల్పు కలిగి ఉంటాడు. ఈ సంవత్సరం ఈ సంక్రాంతి పురుషుడు మహోదర నామంతో వస్తున్నాడు కాబట్టి దొంగతనాలు పెరుగుతాయి. బిల్వోదకముతో స్నానం చేయటం వల్ల దేశానికి మహాభయం కలుగుతుంది. ఎరుపు రంగు వస్త్రం ధరించి వస్తున్నాడు కాబట్టి దేశానికి రోగభయం కలుగుతుంది. చందన గంధ లేపనంతో వస్తున్నాడు కాబట్టి బ్రాహ్మణులకు హాని కలుగుతుంది. జాజి పుష్పాన్ని ధరించి వస్తున్నాడు కాబట్టి దేశానికి ఇది శుభాన్ని కలిగిస్తుంది. అలానే ముత్యాలహారం ధరించి వస్తున్నాడు కాబట్టి దేశానికి శుభం మంగళకరం. వెండి పాత్ర ధరించి వస్తున్నాడు కాబట్టి సుభిక్షం కలుగును. పాయసాహారం భక్షించటం వల్ల పశువులకు హాని కలుగుతుంది. అరటిపండును భక్షించటం వల్ల పండ్ల నాశనం కలుగుతుంది. అంటే పండ్లకు సంబంధించిన పంటలు చీడపీడల బారిన పడతాయి, పండ్ల నాశనం కలుగును. బింది పాలము అను ఆయుధం ధరించటం వల్ల దేశానికి వ్యాధి భయం కలుగుతుంది. అలాగే ఎరుపు రంగు గొడుగును ధరించటం వల్ల తీవ్ర యుద్ధం కలుగును. పులిని వాహనంగా చేసుకొని వస్తున్నాడు కాబట్టి అడవి జంతువులకు హాని కలుగుతుంది. ముఖములో కోపం వ్యక్తమగుట వల్ల జననాశనం కలుగును. కూర్చొని ఉండటం వల్ల ధాన్యం ధర సాధారణంగా ఉంటుంది. వర్షాలు మధ్యమంగా ఉంటాయి. సంక్రాంతి పురుషుడు దక్షిణ దిక్కుకు పయనించటం వల్ల ఆ దిక్కున గల దేశంలో కరువు మరియు ఉపద్రవాలు కలుగును. మకర సంక్రమణం పుష్యకృష్ణ పక్షం కాబట్టి సుభిక్ష క్షేమ ఆరోగ్య సస్య సంపదలను తిథి పాడ్యమి కావటం వల్ల కరువు కలుగుతుంది. మంగళవారం కావటం వల్ల వ్యాధులు, కరువు, రోగభయం కలుగును. వృషభ లగ్నం కాబట్టి సుఖదుఖాలు కలుగును. సుముహూర్త ఫలము శుభం కలిగించును. సంక్రాంతి పురుషుడు ధరించిన వర్ణద్రవ్యము వృద్ధిప్రదం కాదు కావున ప్రయత్నపూర్వకంగా దానిని ఉపయోగించరాదు. ఈ సంవత్సరం వర్షలగ్నము ధనుస్సు. లగ్నాధిపతికి కోనమందు మిత్రక్షేత్ర స్థితి మరియు లగ్నాధిపతి లగ్నమును వీక్షించుట చాలా మంచిది. దేశము సుభిక్షంగా నుండగలదు మరియు అన్ని రంగములలో వృద్ధి పొందగలదు. చతుర్థ దశమ స్థానములందు పాపగ్రహములుండుట, పాపగ్రహ వీక్షణ వల్ల కొన్ని అలజడులు, ఈతిబాధలతో పాటు కొన్ని సందర్భాలలో విదేశీ చర్యల వల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చును. అయితే చతుర్థమున చంద్రుని మిత్రక్షేత్ర స్థితి, శుక్రుని ఉచ్చస్థితి వల్ల తృతీయమున పాపగ్రహ స్థితి వల్ల అంతయు సవ్యంగా జరుగును. దీనివల్ల వ్యవసాయ రంగము మధ్యస్థంగా నున్నను ధాన్యములకు కొరత లేకుండా ఉంటుంది. ఈ సంవత్సరం జగల్లగ్నము ధనుస్సు. జగల్లగ్నమును లగ్నాధిపతితో పాటు శుభగ్రహములు వీక్షించుటచే దేశము సుభిక్షంగా నుండగలదు. దేశమున ప్రజలందరకు క్షేమము, శుభం కలుగును. పాడి పంటలకు ఇబ్బంది లేదు. దేశ సంపద పెరుగును. ఇరుగు పొరుగు దేశములలో దేశ ప్రతిష్ట పెరుగును. ఉత్తరమున తూర్పున ప్రజలకు సుఖం కలుగును. మధ్య దేశమున దుర్భిక్షము, అతి వర్షము, రోగాధిక్యత కలుగును. పశ్చిమ దిక్కుమునందు ధాన్యములు ధరలు పెరుగును. దక్షిణ దిక్కున జనాలకు సుఖం కలిగినను పశుపీడ కలుగును. ఈ సంవత్సరం జ్యేష్ఠ పుష్యమాసములందు క్లిష్ట పరిస్థితులు ఏర్పడగలవు. ఆషాఢ శ్రావణ మాసములందు మిశ్రమ ఫలితాలు కలుగును. ఆశ్వయుజము ఉత్తముగా నుండగా మిగిలిన వైశాఖ భాద్రపద కార్తీక మార్గశిర మాఘ పాల్గుణములు యథోచితముగా నుండగలవు. కాబట్టి ఈసారి మకర సంక్రాంతి పురుషుడు ఇలా వస్తున్నాడు కాబట్టి ఇలాంటి ఫలితాలు కలుగును. కాబట్టి మకర సంక్రాంతి రోజు ఈ దానాల్లో ఏది చేసినా అందరికీ అంతా శుభమే జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు రజతం కానీ, భూమిని కానీ, గోవులను కానీ, ధాన్యం కానీ, బియ్యాన్ని కానీ, వస్త్రములను కానీ, పండ్లు కానీ, కాయగూరలు లేదా గుమ్మడికాయ మొదలైనవి దానం చేయటం వల్ల శుభం కలుగుతుంది. కావున ఈసారి మకర సంక్రాంతి రెండు గణిత సిద్ధాంతాల ప్రకారం కూడా జనవరి పద్నాలుగో తేదీనే వస్తుంది. ఇది అందరూ గుర్తుంచుకొని జరుపుకోవటం మంచిది. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం వల్ల వాళ్ళు కూడా ఇందులోని ముఖ్యమైన విషయాన్ని తెలుసుకొని పాటిస్తారు. ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేయటం వల్ల అందరికీ త్వరగా చేరుతుంది.